హలో అండి, ఈరోజు ఫ్రెష్ రొయ్యలతోటి, ఫ్రెష్ పచ్చి కొబ్బరితోటి రొయ్యలు వేపుడు చాలా tasty గా ఉంటుంది. మామూలుగానే రొయ్యలు వేపుడు బాగుంటుంది, దానికి తోడు పచ్చి కొబ్బరి కాంబినేషన్తో Super tasty గా ఉంటుంది ఈ ఫ్రై. ఫ్రెష్గా ఉన్న రొయ్యలు రెండు కేజీల రొయ్యల్ని షెల్లు తొక్క ఒలిచేస్తే ఈ రొయ్యలు వచ్చాయన్నమాట. ఇలా ఖాళీ ప్యాన్లో ఇలా గట్టిగా కడిగేసేసి పిండేసేసి వేయాలండి. గట్టిగా నీళ్లు పిండేసేసి వేయాలి. ఒక పెద్ద స్పూనుడు ఉప్పు, పెద్ద స్పూన్ కారం, ఒక పెద్ద స్పూనుడు అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం నూనె, ఆయిల్. ఈ ఆయిల్ వేయటం వల్ల ఏంటంటే కొంచెం అది బాగా పీల్చుకుని తొందరగా ఉప్పు కారాలు పడతాయి అన్నమాట. పసుపు ఇవన్నీ వేసేసి కలిపేసేసి సన్న సెగ మీద పెట్టాలండి. సన్న సెగ మీద పెడితేనే కొంచెం నీళ్ళు వస్తాయి. నీళ్లు పిండకుండా రొయ్యలు వేస్తే మాత్రం బాగా వాటర్ వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ సన్న సెగ పెట్టేసి మూత పెడితే మీకు చక్కగా దానిలో నీరు బయటకు వస్తుంది. ఇప్పుడు రొయ్యలు కనుక ఉడికిపోతే తొందరగా పెద్ద సెగ పెట్టేసేస్తే మనకు తొందరగా ఇదైపోతాయి. లేదు ఉడకలేదు అనుకుంటే అలా సిమ్లోనే మీడియం సెగ మీద పెట్టి ఉడికించుకోండి. మొత్తం మీద నీళ్ళన్నీ ఎవాపరేట్ అయిపోవాలి. చాలామంది నీళ్లు వంచేస్తారండి. నీళ్లు వంచేస్తే మాత్రం అంత బాగుండదు కూర. ఇలా బాగా దగ్గర పడిపోయి అంత డ్రై అవ్వాలి. అప్పుడు దాన్ని తీసి పక్కన పెట్టేసుకుని ఇప్పుడు దీనిలో కావాలన్న మసాలాలు చూద్దాం. ఈ మసాలాలు ఏంటంటే చాలా తక్కువ పడతాయి. ఫ్రెష్ మసాలా వేసినప్పుడు పౌడర్ కాకుండా అప్పటికప్పుడు వేసుకున్నది చాలా తక్కువ పడతాయి అన్నమాట. ఇలా కొంచెం ధనియాలు, గసగసాలు ఇవన్నీ కూడా దోరగా వేయించేసి పక్కన పెట్టేసుకుని చల్లారిన తర్వాత పౌడర్ చేసి రెడీగా పెట్టుకుని అప్పుడు కూర చాలా ఈజీ అయిపోతుంది. రెడీగా ఉంటే మీ దగ్గర చేసి ఉన్నది వేసుకున్న గరం మసాలా ఉన్నా వేసేసుకోవచ్చు. ఈ కూరకి ఆయిల్ ఎక్కువ పడుతుందండి. ఆయిల్ కాగిన తర్వాత జీలకర్ర, ఈ ఉల్లిపాయలు, సన్నగా తరిగిన ఉల్లిపాయలు కూడా వేసేసి సగపడి వేగిన తర్వాత ఇప్పుడు మళ్ళీ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే ఇప్పుడు నూనెలో ఏగి మంచి సువాసన వస్తుంది అనమాట అల్లం వెల్లుల్లి. అలాగే కారం ఒకసారి వేసాం మనం, మళ్ళీ ఇప్పుడు కారం వేయటం వల్ల ఏంటంటే నూనెలో ఏగి మంచి కారం కలర్ వస్తుంది. మీ కారం దీన్ని బట్టి వేసుకోండి, అంచనా ప్రకారం ఘాటుని బట్టి. అలాగే పచ్చిమిరపకాయలు కూడా కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. సీ ఫుడ్కి ఎప్పుడు కూడా, నాన్ వెజ్కి కూడా అంతే. ఇవన్నీ వేగిపోయిన తర్వాత ఈ రొయ్యలు కూడా వేసేసి కొంచెం సేపు వేయించుకోవాలి. జాగ్రత్తగా వేయించుకుంటే చక్కగా సన్న సగ మీదే ఉండాలి ఈ కూర అంతా కూడా. మీడియం సగ మీడియం సగ మీద, పెద్ద సగ కాకుండా. మీరు కావాలంటే మరి కొంచెం ఆయిల్ వేసుకోండి. ఇలా మొత్తం వేగిపోయిన తర్వాత దించే ముందు ఈ పచ్చి కొబ్బరి తురుము మీకు కావాల్సినంత ఇలా వేసుకుంటే గుజ్జు వస్తుందండి కలుపుకోవటానికి, చక్కని టేస్ట్ అనమాట. అసలు రొయ్యలకి కా కొబ్బరికి మంచి కాంబినేషను, చాలా బాగుంటుంది. అలాగే రొయ్యలు బిర్యానీ అయినా దేనిలోనైనా సరే కొబ్బరి వేసేటప్పటికి టేస్ట్ మారిపోతుంది, చాలా మంచి టేస్ట్. ఈ ముందు గ్రైండ్ చేసుకున్న, మిక్సీ చేసుకున్న ఈ మసాలా పౌడరు, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ వేసేసి వేయించేసుకుంటే మంచి గుమగుమలాడుతా భలే tasty గా ఉంటుంది. అందులో రొయ్యలు, ఇవి ఏటి రొయ్యలు అనమాట, భలే ఉంది కూర కూడా. ట్రై చేయండి ఈ విధంగా.